కాంతి కిరణమా calvary tejam.
పరలోక రాజ్య వారసులముగా జీవించాలి అని, ఈ లోకము మనకు యోగ్యమైనది కాదు అని, రాబోవు మహిమ ఎదుట ఇట్టి శ్రమలు ఎన్నతగినవి కావు. ఈ లోకములో జీవిస్తున్న మనము ఈ లోకము మనది కానట్టుగా లోకానికి దూరమై లోక ఆశల వైపు వెళ్ళక మనం బ్రతుకుతున్నప్పుడు లోకాన్ని ప్రేమించే మనుషులు మనల్ని ద్వేషిస్తారని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే మనము లోకమును ద్వేషిస్తున్నాము గనుక, లోకపు క్రియలను మనము ద్వేషిస్తున్నాము గనుక, లోకమునకు లోకములో ఉన్న ఆశలు కలిగిన ప్రజలకు మనం దూరంగా ఉంటున్నాము గనుక వారు మనల్ని ద్వేషిస్తారు, దూషిస్తారు, మనల్ని బాధిస్తారు. ఇది ఇప్పటి నుంచి జరుగుచున్నది కాదు. యేసు ప్రభుల వారు ఈ లోకంలో ఉన్నప్పటి నుంచి ఆయనను దూషించిన వారు, ద్వేషించిన వారు, బాధించిన వారు, ఆయన ఏ ప్రజల్లో అయితే కన్యక గర్భమును జన్మించినాడో ఆ ప్రజల్లో మనుషులే యూదులు, శాస్త్రులు, పరిచయులు, సద్దుకయులు, ఆ దేశమును పరిపాలిస్తున్న రాజు. యేసు ప్రభులు వారిని దూషించిన వారు, ద్వేషించిన వారు ఆ జనాంగంలో ప్రజలే అని బైబిల్ చెప్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన సేవకులను ద్వేషించిన వారు, హింసించిన వారు, చంపివేసిన వారు, ఈనాటి వరకు కూడా క్రైస్తవులను దూషిస్తున్నవారు, బాధిస్తున్నవారు ఉన్నారు అంటే ఇది క్రొత్తేమీ కాదు. మీరు ఒక మాట చదివితే ఒక శ్రేష్టమైన మాట మీకు అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు రాయించిన మాట యోహాను సువార్త పదిహేను అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాం.
లోకము మిమ్మును ద్వేషించిన యెడల
లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు.
మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు.
ఇది యేసు ప్రభులు వారు చెప్తున్న మాట. ఆనాటి ప్రజలకు కావచ్చు, ఈనాడు మనకు కావచ్చు. ఎవరైతే లోకం మిమ్మల్ని ద్వేషిస్తున్నదని, దూషిస్తున్నదని, బాధిస్తున్నదని బాధపడుచున్నారో, నా పిల్లలారా, లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించినదని మీరు జ్ఞాపకం తెచ్చుకొనుడి, మీరు ఎరుగుదురు కదా, మీకు తెలుసు కదా అంటుండే యేసు ప్రభులు వారు. క్రీస్తు కొరకు బ్రతుకుచున్నప్పుడు, నీతి న్యాయములు కలిగి జీవిస్తున్నప్పుడు, పాపములు విడిచిపెట్టి పరిశుద్ధతలోకి అడుగుపెట్టినప్పుడు లోకములో ఉన్న ప్రజలకి అది ఇష్టము లేక, వారు పాపములోనే లోకములోనే ఉన్నారు గనుక మనం ఆ పాపము లోకమును ద్వేషించి బయటకు వచ్చినాము గనుక వారికి నచ్చక వారి వలె మనం ఉండనందుకు లోకములో ప్రజలు మనల్ని ద్వేషిస్తారని, దూషిస్తారని అది యేసు ప్రభులు వారికి మొదట జరిగిందని ఆయన మనకు చెప్తున్నాడు. కాబట్టి ఇది క్రొత్తేమి కాదు, ఇది వింతేమి కాదు. ఇది మనకు ముందుగా దైవజనులకు జరిగింది, మనకు ముందుగా మిషనరీలకు జరిగింది, మనకు ముందుగా యేసు ప్రభులు వారి శిష్యులకు జరిగింది, మనకు ముందుగా అసలు యేసు ప్రభులు వారికే జరిగింది. యేసయ్య ఈ లోకానికి వచ్చినప్పుడు ఎందుకు హేరోదు రాజు చంపాలనుకున్నాడు? యేసయ్య అంటే ఎందుకు ఆయనకి ఇష్టం లేదు? యేసయ్య మంచి మాటలు చెప్తాడు అని, హేరోదు రాజు యొక్క పాపములు బయట పెడతాడు అని, ఆయన రాజు అయితే వీళ్ళ అన్యాయాలు అక్రమాలు బయటపడతాయని యేసయ్యని చంపాలనుకున్నాడు జ్ఞానుడు చెప్పిన మాటను బట్టి. ఎందుకు యూదులు యేసు ప్రభుల వారిని లేకుండా చేయాలనుకున్నారు? ముప్పై వెండి నాణ్యాలు ఇచ్చి శిష్యునికి యేసు ప్రభుల వారిని అప్పగించమని ఎందుకు అడుగుతున్నారు? ఆయన్ని చంపుట కట్ట యూదులు ఆయనను వెంబడించినట్లుగా బైబిల్లో రాయబడింది. యేసు ప్రభుల వారు అద్భుతాలు చేస్తున్నాడే, స్వస్థతలు చేస్తున్నాడే, ఆశ్చర్యములు చేస్తున్నాడే, దిక్కులేని వారికి, దీనులకు, దరిద్రులకు మేలు చేస్తున్నాడు, కుంటివారికి, గుడ్డివారికి, మూగువారికి అద్భుతాలు చేస్తున్నాడు, మరణించిన వారిని తిరిగి లేపుతున్నాడు, పాపములో పడిపోయిన వారికి మంచి మాటలు చెప్పి వారిని పరిశుద్ధమైన మార్గములకి తీసుకొస్తున్నాడు. యేసు ప్రభుల వారిలో ఏమి నేరముందని చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు తెలుసా? వాళ్ళు చేసే పాపములకు యేసు ప్రభుల వారు విరోధంగా ఉన్నాడు అని. వాళ్ళు లోకములో లోకాశల్లో బ్రతుకుతున్నప్పుడు యేసు ప్రభులు వారు వాళ్ళు చేసే పాపాల గురించి గద్దిస్తున్నాడని, వాళ్ళ పాపములు బయట పెడుతున్నాడు అని. అలాగే బ్రతకడానికి ఇష్టపడిన ఆనాటి యూదులు, శాస్త్రులు, పరిచయులు, సద్దుకయులు అసలు యేసయ్యే లేకుండా పోతే మనల్ని విమర్శించేవారు ఉండరు, మనకు మంచి మాటలు చెప్పేవారు ఉండరు అని ఉద్దేశించి వారు యేసు ప్రభులు వారిని లేకుండా చేయాలనుకున్నారు, చంపాలని ఆలోచిస్తారు. సర్వసృష్టికర్త అయిన దేవునికే మంచి మాటలు చెప్పినప్పుడు విరోధంగా లేచినప్పుడు, ఆయన మీదకి కొట్టడానికి వెళ్ళినప్పుడు, ఆయనను దూషించినప్పుడు, ఆయనను చంపడానికి సిలువ వేసినప్పుడు మనం ఎంత మనము దేవుని మాటలు చెప్తే మనల్ని దూషించేవారు ఎంతమంది ఉంటారు, మనల్ని ద్వేషించేవారు ఎంతమంది ఉంటారు. ఇంకొక విషయం చెప్పనా, దాన్ని బట్టి మనం సంతోషించాలి. ఎందుకంటే క్రీస్తు ప్రభులు వారి యొక్క శ్రమలలో మనము కూడా పాలిభాగస్థులమైనాము.
క్రీస్తు ప్రభులు వారు అనుభవించిన ఆ పరిస్థితులు మనం అనుభవిస్తున్నాము అంటే ఇది ఒక గొప్ప భాగ్యముగా ఎంచుకోవాలని పౌలు గారు చెప్తాడు. నా శ్రమల యందే నేను బహుగా సంతోషించుచున్నాను అంటాడు పౌలు గారు. కాబట్టి లోకములో ఈ పోరాటములో మనకంటే ముందుగా అనుభవించిన దైవజనులు, మహాభక్తులు ఇట్టి శ్రమలే అనుభవించినారు. అయితే ఒకటి గుర్తుంచుకోండి, ఈ లోకం మనల్ని దూషించిన, ఈ లోకం మనల్ని ద్వేషించిన, ఈ లోకం మనల్ని బాధించిన మన కొరకు మాత్రము నిత్య జీవము, పరలోకము, జీవ కిరీటం ఉంది. అప్పుడు ఈ లోకము నరక యాతన అనుభవిస్తున్నప్పుడు ఈ లోకములో ప్రజలను విడిపించు వారెవరు ఉండరు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఎవరైతే క్రీస్తు ప్రభులు వారి బిడలుగా ఉన్నారో, క్రీస్తు ప్రభులు వారిని అంగీకరించినారో, ఈ రక్షణ మార్గం నడుస్తున్నారో, ఒకవేళ ఇంట్లో భార్య ప్రభు దగ్గరికి వస్తే భర్తే ద్వేషించవచ్చు, లేదంటే భర్త ప్రభు దగ్గరికి వస్తే భార్య ద్వేషించవచ్చు, తల్లిదండ్రులను పిల్లలు ద్వేషించవచ్చు, పిల్లల్ని తల్లిదండ్రులు ద్వేషించవచ్చు. ఒక సామాజిక వర్గములో వారు ఎవరైనా యేసు ప్రభులు వారు నమ్ముకుంటే అదే సామాజిక వర్గములో ఉన్నవారు వారిని విమర్శించవచ్చు, దూషించవచ్చు. తప్పు చేస్తే పట్టించుకోరు, త్రాగితే పట్టించుకోరు, ఇంకొక పాపం చేస్తే పట్టించుకోరు, మోసాలు, అక్రమాలు, అన్యాయాలు చేస్తే పట్టించుకోరు. కానీ యేసు ప్రభులు వారి దగ్గరకు వచ్చి మంచి మార్గములో మంచి నడవడిక నేర్చుకొని పరిశుద్ధంగా జీవించాలనుకుంటే మాత్రము ఎందుకో వాళ్ళకి లోపలంతా కాలిపోతూ ఉంటుంది. ఒకసారి యేసు ప్రభుల వారు ఒక ప్రాంతానికి వెళితే, గెరాసేనుడి దేశానికి వెళితే, అక్కడ కొన్ని సంవత్సరములుగా దయ్యము పట్టిన వాడు ఇంట్లో ఉండకుండా సంకెళ్ళతో బంధించినప్పటికీ అతను ఊరి బయట సమాధుల మధ్యలో బ్రతుకుచున్నాడు. బట్టలు లేకుండా దిగంబరిగా తిరుగుచున్నాడు. అతన్ని సాధు చేయటానికి ఎవరి వల్ల కాలేదని బైబిల్లో రాయబడింది. అతని ఇంట్లో ఉంచడానికి కానీ కట్టివేయడానికి కానీ ఎవరి వల్ల కాలేదు. అటువంటి పరిస్థితుల్లో ఒక ఊరు మొత్తము ఒక వ్యక్తి పాడైపోతుంటే, ఒక ఊరు మొత్తం ఒక వ్యక్తి సమాధుల్లో పడుకుంటుంటే, ఒక ఊరు మొత్తం ఒక వ్యక్తి తనను తను రాళ్లతో కొట్టుకొని గాయపరుచుకుంటుంటే, తన జీవితాన్ని పాడు చేసుకుంటుంటే నవ్వుకుంటున్నారు, ఎగతాళి చేస్తున్నారు, వాడు బ్రతుకు అలా అయిపోయిందని విమర్శిస్తున్నారు. ఆ పరిస్థితుల్లో యేసు ప్రభులు వారు వచ్చి ఆ వ్యక్తి మీద జాలిపడి, యేసు ప్రభుల వారికి ఆ దయ్యములు లోబడతాయి గనుక యేసు ప్రభుల వారు జాలిపడి ఆ వ్యక్తి మీద ఆ దెయ్యములను వదలగొట్టి ఆ వ్యక్తిని బాగు చేస్తే, ఆ వ్యక్తి స్వస్థత పొందుకొని దిగంబరిగా ఉన్న వ్యక్తి ఆ బట్టలు ధరించుకొని తనకున్న దయ్యాలు పోయిన తర్వాత మంచి జ్ఞానం వచ్చి, అయ్యా నేను కూడా నిన్ను వెంబడిస్తాను, నా బ్రతుకు బాగు చేసినావని ఆ వ్యక్తి బ్రతుకు బాగుపడి సంతోషిస్తుంటే ఆ ఊర్లో ప్రజలు ఏమన్నారో తెలుసా యేసు ప్రభుల వారిని? దయచేసి నీవు మా ఊర్లోకి రావద్దన్నారు. ఈ గెరాసేనుల దేశములో ఉన్న వారు యేసు ప్రభుల వారిని ఊర్లోకి రానివ్వలేదట.
ఆయన చేసిన నేరం ఏంటి? వాళ్ళు దేనికి భయపడ్డారు అంటే ఆ పందులట జలప్రపాతములోకి వెళ్ళి చనిపోయినాయట. దానికి వాళ్ళు యేసు ప్రభుల వారిని ఊర్లోకి రానివ్వలేదు. ఒక వ్యక్తి జీవితం బాగుపడితే వాళ్ళకి సంతోషం లేదు. పందులు చచ్చినందుకు బాధపడుతున్నారు. దయ్యములు ఆ పందుల్లో ఉన్న దయ్యాలు ఆ ఊరి ప్రజల మీద పడ్డాయి. ఆ ఊరి ప్రజలు వచ్చి యేసయ్యని లోపలికి రాకుండా చేసేసారు. కాబట్టి యేసు ప్రభుల వారు మంచే చేసింది, అయినప్పటికీ ఆయన్ని ద్వేషించినారు. ఆయన్ని ద్వేషించినప్పుడు మనల్ని ద్వేషించరా? చూద్దాం ఇంకొక మాట దేవుని బిడ్డారా. ఎందుకంటే బైబులు ఏం చెప్తుంది క్రైస్తవుల గురించి, దేవుని పిల్లల గురించి? ఒకటో యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనములో ఇలా రాయబడింది.
సహోదరులారా, లోకము మిమ్మును ద్వేషించిన ఎడల
సహోదరులారా, లోకము మిమ్మును ద్వేషించిన యెడల ఆశ్చర్యపడకుడి.
ఆశ్చర్యపడకుడి.
దేవుని స్తోత్రాలు. ఏంటి, మేము యేసు ప్రభుల వారిని నమ్ముకున్నాము, మంచి వాళ్ళమే, జాగ్రత్తగా బ్రతుకుతున్నాము, పరిశుద్ధంగా జీవిస్తున్నాము, అయినా ఎందుకని మమ్మల్ని ఇలా అంటున్నారు? మేమేం అన్యాయం చేస్తున్నాము? మేము ఏ నేరం చేస్తున్నాము? ఎందుకని మా మీదకి ఇలా చెడ్డ మాటలు మాట్లాడుతున్నారు? మా మీదకి గొడవకి వస్తున్నారు, మమ్మల్ని బాధిస్తున్నారు, మమ్మల్ని వేధిస్తున్నారు, మా మీద నిందలు మోపుతున్నారు అని చెప్పి నువ్వు బాధపడుతున్నావేమో. ప్రభు చెప్తున్న, ఆశ్చర్యపడకండి, ఈ లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది అంటున్నాడు. చూడండి, సహోదరులారా, లోకం మిమ్మల్ని ద్వేషించినట్లు ఆశ్చర్యపడకుడి. ఇదో దేవుని బిడ్డలమైన మాకెందుకు అవమానాలు వస్తున్నాయి, మాకెందుకు నిందలు వస్తున్నాయి అని ఆశ్చర్యపడకండి, అది కామన్ అంటున్నాడు ప్రభుల వారు. ఈ లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది, దూషిస్తుంది, అది కామన్. యోసేపు మహాపరిశుద్ధుడు, యోసేపు నీతిమంతుడు, యోసేపు పాపము లేనివాడు. అయినప్పటికీ యోసేపుని ఎవరు ద్వేషించినారో తెలుసా? లోకములో ఉన్న తన అన్నలు. అన్నలు అపవిత్రమైన జీవితం కలిగిన వారు, అన్నలు తండ్రి మాటకు లోబడరు, అన్నలు పాప సంబంధమైన హృదయం కలిగిన వారు, పాప సంబంధమైన ఆలోచనలు కలిగిన వారు. యోసేపు యథార్థవంతుడని, నీతివంతుడని, పరిశుద్ధుడని బైబుల్ చెప్తుంది. అటువంటి యోసేపుని ఏమంటున్నారో తెలుసా అన్నలు? ఈ కలలు కనేవాడు వస్తున్నాడు, వాడిని చంపేసి మనం పాతి పెట్టేద్దాం అంటున్నారు. ఒక మంచి వ్యక్తిని, ఒక నిందారహితుణ్ణి, పాపమే లేని పరిశుద్ధంగా బ్రతికే ఒక వ్యక్తిని ఇంట్లో వారే, ఎవరో కాదు, బయటలో వారు కాదు, తన ఇంట్లో వారే, తన రక్త సంబంధులే, తన అన్నలే వాడిని చంపుదామని కుట్రాపూరితంగా ఆలోచించి చంపడానికి ప్రయత్నం చేసి గోతులో పడేసినారంటే, నీతిమంతులకి ఈ లోకం ఎప్పుడు కూడా మేలు చేయదు, నీతిమంతుని లోకం ఎప్పుడు కూడా గౌరవించదు, నీతిమంతుని లోకం ఎప్పుడు కూడా ఇష్టపడదు.
కాబట్టి యోసేపు నీతిమంతుడు, కానీ లోకములో తిరుగుతున్న అన్నలు మాత్రము అతనంటే ఇష్టం లేదు. మిగతా పది మందికి ఒకళ్ళంటే ఒకరికి ఇష్టమే, కానీ ఈ యోసేపు అంటేనే ఇష్టం లేదు. లోకములో ఉన్న వాళ్ళందరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమే, బాగా ఉంటారు, బాగా మాట్లాడుకుంటారు. కానీ ఎవరైనా జాగ్రత్తగా యథార్థంగా నీతిగా బ్రతికితే మాత్రము ఈ లోకం ఓర్చుకోదు, అనగా లోకపు ప్రజలు ఓర్చుకోరు, వారిలో ఉన్న సాతానుగాడు ఓర్చుకోడు. అలా ఎంతమంది మహాభక్తులు, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎంత పరిశుద్ధులు, ఎంత నీతిమంతులు, ఎంత యథార్థవంతులు, వాళ్ళ మీద కుట్రాలు చేసినారట. వాళ్ళని చంపడానికి అగ్నిని మండించారు, వాళ్ళని చంపడానికి సింహాల బోను సృష్టించినారు, వాళ్ళని చంపడానికి ఎన్నో నేరారోపణలు చేస్తారు, నిందలు వేస్తారు. ఏమి నేరం చేసినారు? ఆ బబులోను సామ్రాజ్యంలో రాజుకి ఎంతో సపోర్టుగా ఉన్నారట వాళ్ళు. అటువంటి వాళ్ళ మీద భయంకరమైన నిందలు మోపి వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేసిన నీతిమంతుడు ఎన్నడూ కదిలించబడడన్న వాక్య ప్రకారము వాళ్ళని ఎవరు యోసేపును అన్నలేం చేయలేరు, వాళ్ళే నశించిపోతారు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలను శత్రువులేమీ చేయలేరు. కాబట్టి లోకం మిమ్మల్ని ద్వేషించినప్పుడు ఆశ్చర్యపడకండి. ఏంటి, నేను దేవుని బిడ్డను కదా, నేను ప్రార్థన చేస్తా కదా, నేను మందిరానికి వెళ్తా కదా, నేను రక్షించబడ్డా కదా, నన్నెందుకని ఇలా చూస్తున్నారు అని అనుకోకు. ఇది నార్మల్, ఇది కామన్ అని వాక్యం చెప్తుంది. కాబట్టి ఈసారి ఎవరైనా మీరు ప్రార్థనకి వెళ్తున్నారే మహాభక్తులు, మందిరానికి వెళ్తున్నారు మహాభక్తులు, బైబిల్ తీసుకుని వెళ్తున్నారు మహాభక్తులు అంటారు లోకంలో మనుషులు. అయినా వారి వైపు మనము చూడొద్దు. ఒకటి, మనం పాపము చేయకుండా జాగ్రత్తగా బ్రతకడమే కానీ ఇంకా ఎంతమంది ఎన్ని విధాలుగా విమర్శించుకొని వాళ్ళు రాలేక, రాను చేతగాక, వాళ్ళు రారు, పోయేవారిని పోనివ్వరు, వారి వైపు మనం చూడకూడదు. ఒకవేళ క్రైస్తవ్యంలో కూడా బలహీనులు ఉంటే ఉండొచ్చు, ఒకవేళ పొరపాట్లు చేసే వాళ్ళు ఉంటే ఉండొచ్చు. అందరినీ ఒకే గాట కట్టేయకూడదు కదా. అసలు క్రైస్తవులందరే పనికిరాని వాళ్ళు, క్రైస్తవులందరే చెడ్డోళ్ళు, మందిరానికి ఎన్నోళ్ళందరూ చెడ్డోళ్ళు. ఎవరు చెప్తున్నారు చెడ్డోళ్ళు అని? నువ్వు చూసి వచ్చినవా? కాస్తో కూస్తో వారికి ఉన్న కోరికలు చంపేసుకొని పాప అలవాట్లు మానేసుకొని జాగ్రత్తగా బ్రతుకుతున్నారు క్రైస్తవులు. అది కూడా చేత కాదు. ఒక్కొక్కడు మానుకోవడానికి వంద సార్లు ఒట్లేస్తాడు. దేవుడు మనతో మాట్లాడితే చాలు, దేవుడు మనతో ఉంటే చాలు. ఇంకొక విషయం నేను చెప్పేది ఏంటంటే, లోకము మనల్ని ద్వేషించినా బాధ లేదు, కానీ లోకములో నువ్వు కలిస్తే మాత్రం దేవుడు నిన్ను దూషిస్తాడు.
దేవుడు నిన్ను ద్వేషిస్తాడు. అది బైబిల్ చెప్తుంది. ఏమని? నీవు లోకం వైపు చూడొద్దు, లోక ఆశల వైపు వెళ్ళొద్దు. నువ్వు లోకానికి దూరంగా ఉన్నప్పుడు నువ్వు నా దగ్గర ఉంటావు. అప్పుడు నేను లోకం దూషిస్తుంది, అయినా భయపడకు. నువ్వు కావాలని లోకంలో కలుస్తున్నావు అనుకోండి, నువ్వు చల్లగా ఉండిన మేలు, వెచ్చగా ఉండిన మేలు, నువ్వు అటు ఇటు కాకుండా ఉన్నావు అనుకో, నా నోట ఉమ్మేస్తానన్నాడు. చూద్దామా? ఈ లోకంలో చాలామంది క్రైస్తవులు కలిసి ఈ లోక సంబంధమైన విధానాలు నడిచి లోకస్తుల చేత అనిపించుకుంటారు చూడండి. ఇటువంటి వాళ్ళకి మాత్రం దేవుడు సంబంధం లేదు. వాళ్ళ యొక్క బలహీనతలను బట్టి, శరీర కోరికలను బట్టి వాళ్ళు లోకంలో కలుస్తున్నారు. లోక సంబంధులుగా బ్రతకడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు. మీరు కావాలంటే దేవుడు లోకముతో కలిసేవాళ్ళు, లోక ఆచారాలు, లోక పద్ధతులు, లోక పండగలు, లోకమంతా ఒక పండగ చేసింది మేము కూడా చేస్తాము, లోకమంతా జిల్లడాకులు కట్టింది మేము కడతాము. క్రైస్తవులు వేరై ఉండాలి కదా, మనం ప్రత్యేకమైన వారం కదా. లోకమంతా దిష్టి తీసింది మేము దిష్టి తీస్తాము. ఇవన్నీ కూడా లోకానికి ఎప్పుడైతే నువ్వు దగ్గర అవుతావో ఆ లోకము నిన్ను పాడు చేస్తుంది. ఇశ్రాయేలీయులు అంటారు, లోక మర్యాద చొప్పున మాకు రాజు కావాలని నాశనం అయిపోయారు వాళ్ళు. ఎస్, కాబట్టి లోకమునకు మనం వేరై ఉండాలి. కానీ లోకములో కలిసి లోకములో కలిసి మనం అనిపించుకుంటే అది దేవుడికి సంబంధం లేదు. నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. మీరు కావాలంటే బైబిల్ చదవండి దేవుని బిడ్డలారా. లోకంలో కలిసే వాళ్ళ గురించి బైబిల్ ఏం చెప్తుందో, ఒకటో యోహాను రెండో అధ్యాయం పదిహేనో వచనము, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి,
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల
ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల
తండ్రి ప్రేమ వానిలో నుండదు.
తండ్రి ప్రేమ వానిలో ఉండదు. నువ్వు ఈ లోకాన్ని, లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తున్నావు అనుకో, ఈ ఈ లోక ఆచారాలను ప్రేమిస్తున్నావు, లోకంలో ప్రజలు ఎలా ఉన్నారో అలా ఉండాలని నువ్వు అనుకుంటున్నావు, అంతే కదా. లోకంలో ఎలా ధరిస్తారు, లోకంలో ఎలా తిరుగుతారు, లోకంలో ఎలా ఎంజాయ్ చేస్తారు, లోకంలో ఏం మాట్లాడతారు, ఈ లోకములో ఏదైతే ప్రజలు చేస్తున్నారో, ఏదైతే ఈ లోకంలో ఉన్న వాటిని ప్రజలు ప్రేమిస్తున్నారో, నీవు కూడా వాటిని ప్రేమిస్తే, నీవు కూడా ఆ వైపుకు వెళితే నీలో ఏముండదట? దేవుని ప్రేమ నీలో ఉండదు. నువ్వు బైబిల్నే ప్రేమించాలి. క్రైస్తవులు చెప్తున్నమాట, అందరికీ కాదు. నువ్వు దేవుని వాక్యాన్నే ప్రేమించాలి. నీవు యేసు ప్రభుల వారినే ప్రేమించాలి. దేవుని వాక్యం ఏదైతే చెప్తుందో ఆ దిశగా నువ్వు నడుచుకోవాలి. నువ్వు వాక్యాన్ని విడిచిపెట్టి, ప్రార్థన విడిచిపెట్టి, లోకం వైపు, లోక ఆకర్షణ వైపు, లోక ఆశల వైపు నువ్వు వెళ్ళవనుకో, నీలో ఏముండదట? దేవుని ప్రేమ ఉండదు. నువ్వు దేవునికి దూరం అయిపోతావు.
దేవుడు నీ దగ్గర ఉండడు, దేవుని ఆత్మ నీ దగ్గర ఉండదు. ఎందుకంటే నువ్వు దేన్ని ప్రేమించాలనుకుంటున్నావు అంటే లోకాన్ని ప్రేమించాలనుకుంటున్నావు. ఇప్పుడు లోతు ఉన్నాడు అనుకోండి, లోతు అబ్రహామును విడిచిపెట్టిండు. అబ్రహామును విడిచిపెట్టినాడు అంటే ఎందుకంటే అబ్రహాము దేవుని పిలుపుకు తగినట్లుగా నడిచినవాడు. అబ్రహాము వస్తూ వస్తూ ఒంటరిగా రాకుండా లోతు ఒంటరివాడని చెప్పి అబ్రహాము లోతును తీసుకొస్తాడు. తర్వాత కాలంలో వారిద్దరు ఆశీర్వదించబడ్డరు. అబ్రహాము దీవించబడ్డాడు, తద్వారా లోతు ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము పశువుల కాపరులకు లోతు పశువుల కాపరులకు మధ్య గొడవ జరిగినప్పుడు అబ్రహాము లోతు విడిపోయే సందర్భములో అబ్రహాము అంటాడు, నువ్వు ఎక్కడికి వెళ్తావు అని. ఆ టైంలో లోతు ఈ డిసైడ్ చేసుకోకూడదు, ఈ తీర్మానం తీసుకోకూడదు, నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్తాను, ఈరోజు నేను బాగుపడ్డానంటే కారణము నీవే, బలపడ్డానంటే కారణము నువ్వే, ఈరోజు నా జీవితం ఇలా ఉన్నది క్షేమకరంగా అంటే కారణము నువ్వే. దేవుడు పైనుండి మనల్ని ఆశీర్వదించిన నీ సలహాలు లేకుండా, నీ ప్రార్థన లేకుండా, నీ సహాయము లేకుండా నేను ఇంతటి వాడను కాలేదు. నా తండ్రి చనిపోయిన తర్వాత నన్ను చారదీసి నన్ను ధైర్యపరిచి నీకొచ్చిన ఆస్తిలో నాకు వాటా ఇచ్చినావు, కాబట్టి నేను నిన్ను విడిచి వెళ్ళను అనే మాట అనాలి. ఈ ఆస్తి కొరకు లోతు ఆస్తిని ప్రేమించిండు, డబ్బుని ప్రేమించిండు, దేహ వాంఛల్ని ప్రేమించిండు. ఈ ఆస్తి ఇవాళ ఉంటే రేపు పోద్ది, రేపుంటే ఎల్లుండి పోద్ది. ఈ ఆస్తి కొరకు నేను నిన్నెలా విడిచిపెడతాను పెదనాన్న అనలేకపోయిండు. లోతు ఆలోచన మారిపోయింది, లోతు విధానం మారిపోయింది. డబ్బు వచ్చింది కదా, పశువులు పెరిగిపోయినాయి కదా, పని వాళ్ళు వచ్చినాయి కదా, ఇంకెందుకు అబ్రహాముతో నాకు సహవాసం అనుకున్నాడు. నేను బ్రతకగలను అనుకున్నాడు, నేను సంపాదించగలను అనుకున్నాడు. ఒకప్పుడు చేసిన మేలును మర్చిపోయిండు. అందుకని వెంటనే పెదనాన్నను విడిచిపెట్టి వేరైపోవాలని తీర్మానించుకున్నాడు. నేనేం చెప్తున్నానంటే దేవుని బిడ్డలారా, ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తికి నువ్వు వేరైతే నువ్వు దేవునికి వేరైనట్లు. నువ్వు ఎక్కడి నుంచి అయితే ఒక దేవుని మార్గంలో నుంచి, దేవుని సన్నిధిలో నుంచి నువ్వు దూరమైపోతున్నావో అక్కడ దైవజనునికి నువ్వు విరోధమైనప్పుడు ఆ దైవజనుని నడిపించే దేవునికి కూడా నువ్వు విరోధం అవుతావు. మోషే మీద ఇశ్రాయేలీయులు చనిగినప్పుడు మోషేతో దేవుడు అన్న మాట ఏంటో తెలుసా? మోషే, వాళ్ళు తిరుగుబాటు చేస్తున్న నీ మీద కాదు నా మీద, ఎందుకంటే నువ్వు నడిపిస్తున్న నాయకుడు నీ కింద ఉండమని చెప్పా, నువ్వు లేకుండా నేను ఎక్కడి నుంచి వస్తా వాళ్ళకి, నువ్వు అడ్డు తొలగితే వాళ్ళని చంపేస్తానన్నాడు. మనకది బైబిల్లో రాయబడింది. ఎందుకంటే నువ్వు ఉన్నది రాంగ్ వేలో, ఆ రాంగ్ వేలో నీకు దేవుడు నా దేవుడు అనుకుంటే కుదరదు. నువ్వు కరెక్ట్ అయిన వేలో ఉండి నా దేవుడు అంటే సరిపోద్ది, కానీ ఖచ్చితంగా కాపరి లెక్క నీ ఆత్మకు చెప్పాల్సిందే.
కాబట్టి అబ్రహాము నాకు అవసరం లేదనుకున్నాడు, అబ్రహామును విడిచిపెట్టి వెళ్ళిపోయిండు. ఏ ప్రాంతానికి? లోకం అనే సొదొమ పట్టణానికి చేరుకున్నాడు. ఎందుకంటే ఒక మంచి మార్గాన్ని విడిచిపెట్టిన తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే మరలా తిరిగి తిరిగి వచ్చిండో అలా వస్తేనే గమ్యం, కానీ ఇంకా అవకాశం అయితే ఏముండదు నాకు తెలిసినంత వరకు. ఇక దేవుణ్ణి విడిచిపెట్టడం తప్పితే. అబ్రహామును విడిచిపెట్టి ఏదో సాధించాలనుకున్నాడు, వెళ్ళిపోయిండు. ఆ ఎక్కడికి వెళ్ళిపోయాడు? సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళిపోయిండు. ఓ బాగానే ఉంది, అక్కడ కూడా బాగా సంపాదించిండు. సొదొమ గొమొర్రా పట్టణంలో బాగా సంపాదించిండు, బాగా బంగారం వచ్చింది, బాగా ఆస్తులు పెరిగిపోయినాయి. దేవుని కాపుదల లేని ఆయన జీవితంలోకి భయంకరమైన పరిస్థితి వచ్చింది. అది సొదొమ గొమొర్రా పట్టణం కదా, అది లోకం కదా, అది కాలిపోయే ప్రమాదం వచ్చింది. ఈయన ఎక్కడున్నాడు? ఆ కాలిపోయే లోకంలో కలిసిపోయి ఉన్నాడు. దేవుని బిడ్డారా. కానీ భక్తి చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడు? దేవదూతలు వస్తే నమస్కారం చేసిండు, దేవదూతలకు భోజనం పెట్టిండు, భక్తి చేస్తున్నట్టే ఉన్నాడు. కానీ ఎక్కడున్నాడు? లోకంలో ఉన్నాడు. భక్తి అయితే చేస్తున్నాడు, కానీ లోకం నుండి భక్తి చేస్తున్నాడు. ఏదైతే మొదటి స్థితో దాన్ని పోగొట్టి భక్తి చేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, అయినప్పటికీ దేవుడు ప్రేమ కలిగిన వాడు కాబట్టి అబ్రహాం యొక్క ప్రార్థనను బట్టి విడిపించాలనుకుంటే, రక్షించాలనుకుంటే వినరా? లోకములో కలిసిపోయిన వారి మనస్సు వినదు, వినలేదు. భార్య వినలేదు, పిల్లలు వినలేదు. లోతు ఏమైపోయిండో ఆది కాండంతో ముగిసిపోయింది. అబ్రహాము హెబ్రీ పత్రిక దాకా వచ్చిండు, బైబిల్ మొత్తం అబ్రహాము కనపడ్డాడు. కానీ ఈయన మాత్రం ఆది కాండంలోనే ముగించుకున్నాడు ఈయన జీవితాన్ని. ఎందుకంటే ఏదో ఉందని లోకంలో పరిగెత్తిండు పాపము, అబ్రహాముని విడిచిపెట్టిండు పాపము. బాగానే ఉన్నట్టు కొన్నాళ్ళు ఉంది పచ్చగా. సొదొమ గొమొర్రా పట్టణం అప్పుడు ఆయన చూసినప్పుడు ఎలా ఉందట? యెహోవా తోట వలె, ఏదేను వనం వలె పచ్చగా ఉందట. లోకం పచ్చగానే ఉంటుంది, కానీ చాలా ప్రాబ్లం తీసుకొస్తుంది మన జీవితంలో. దేవుని బిడ్డరా, అలా చాలామంది గెహాజీ ఉన్నాడు, లోక బంగారమును ప్రేమించి దేవునికి శత్రువై కుష్టి తెచ్చుకున్నాడు కదా. అవాదాములు ఉన్నారు, దేవుని సహవాసాన్ని విడిచిపెట్టి వారు దేహ వాంఛలకు లోనై వెలివేయబడ్డారు. ఇశ్రాయేలీలు కూడా లోక ఆశలు కలిగి మార్గ మధ్యలో దేవునికి శత్రువులై నశించిపోయారు. కాబట్టి మీరు దేవునికి స్నేహితులు అవ్వాలి, దేవునికి దగ్గర అవ్వాలి. మనం దేవునికి దగ్గరైతే లోకం మనల్ని ద్వేషిస్తుంది. లోకముతో మనం కలిసిపోకూడదు. నువ్వు దేవునికి దగ్గర ఉన్నంతకాలం దేవుడు నీతో ఉంటాడు. లోకం ఏమన్నా అనుకోని యోసేపుని లోకమంతా విమర్శించిన ఆయనకేమీ అవ్వలేదు. దానియేలు షద్రకు అబేద్నెగోలను లోకమంతా విమర్శించిన వాళ్ళకేమీ అవ్వలేదు. కానీ దేవునిలో నుంచి లోకంలోకి వెళ్ళిపోయిన వాళ్ళ బ్రతుకులు ఎలా అయినాయో మనందరికీ తెలుసు.
ఎందుకంటే వాళ్ళు లోకాన్ని ప్రేమించినారు, లోక అలంకరణను ప్రేమించినారు, లోక ఆశల్ని ప్రేమించినారు. లోకంలో అందరూ ఎలా ఉండాలో నేను కూడా అలాగే ఉండాలనుకున్నారు. కనుక వాళ్ళు దేవునికి మొదట ఏ పద్ధతిలో ఉన్నారో, ఏ ఏ విధానంలో ఉన్నారో, ఏ పరిస్థితిలో ఉన్నారో దాన్ని అంత ఎందుకు విడిచిపెట్టినారంటే వాళ్ళకి లోకం అంటే ఇప్పుడు ఏమైంది? ఇష్టమై. దేవుని బిడ్డారా, ఈ రక్షణ గొప్పది, దేవుని పిలుపు గొప్పది, దేవుని కృప గొప్పది. లోకమును స్నేహించి ఈనాడు ఎంతోమంది లోకపు పాపములు మునిగిపోయి అయ్యో మాకు ఇది వద్దని యేసయ్య దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళు పట్టుకొని జీవితాలు ఆయనకు అప్పగించుకుంటున్నారు. మనమేమో లోకాన్ని స్నేహించి, లోకాన్ని ప్రేమించి లోకం వైపు వెళ్ళి మన జీవితాలు పాడు చేసుకోకూడదు. మనము లోకంలో కాకుండా దేవునిలో బ్రతుకుదాం, దేవుని కొరకు బ్రతుకుదాం. ఆ పరిస్థితులు అందరూ ఎన్ననుకున్నా మనము వాటిని పట్టించుకోవద్దు. ఎందుకంటే మనకు పరలోక రాజ్యమే ప్రాముఖ్యమైనది. అక్కడ దుఃఖమైనను మరణమైనను ఏదనైనను ఏది ఉండదు. మీరు యుగయుగాలు పరలోకంలో జీవిస్తారని. ఆ పరలోకానికి వెళ్ళడానికి ఈ లోకంలో దేవునికి నమ్మకంగా ఉందాము. ఎందరు ఏమనుకున్నా ప్రభుని విడిచిపెట్టద్దు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడ, కృపగల నాయన యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ఈ లోకం మమ్మల్ని ద్వేషిస్తున్నదని మీ కొరకు మేము బ్రతుకుచున్నప్పుడు, అయా మేము యథార్థంగా బ్రతుకుచున్న, నీతిగా బ్రతుకుచున్న, మీకు సాక్షులుగా బ్రతుకుచున్న ఈ లోకం మమ్మల్ని ద్వేషిస్తుందని, దూషిస్తుందని, బాధిస్తుందని మేము తెలుసుకున్నాం. ఆనాడు మీకు కూడా పరిస్థితి తప్పలేదు తండ్రి. అయినప్పటికీ మేము ఈ లోకమును ప్రేమించక మిమ్మల్ని ప్రేమించి మీ మార్గములు నడుచుకున్నప్పుడు ఒక యోసేపు వలె, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల వలె అయ్యా మేము స్థిరముగా సాక్షులుగా ఉంటామని తెలుసుకున్నాం. ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము ఇవన్నీ ఒకప్పుడు నశించిపోతాయని మేము తెలుసుకుంటున్నాం. లోకాన్ని అయా ప్రేమించిన లోతు కుటుంబం నశించిపోయింది, కానీ మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని అంటిపెట్టుకున్న అబ్రహాము అయా ఆశీర్వదించబడే విధంగా దీవించినావు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి, ఎంతోమంది లోకంలో ఉన్న బిడ్డలు రక్షణ లేని వారు ఉన్నారు. అటు బిడ్డలు కూడా రక్షణ దయచిన, మారు మనసు దయచిన, పరిశుద్ధ దయచండి. ఎంతోమంది మీలో బ్రతుకుచున్న వారు కూడా లోకంలో కలిసిపోతున్నారు తండ్రి. అయా లోకం వైపు, లోక ఆశల వైపు, లోక ఆకర్షణ వైపు చూడక నిరంతరము తండ్రి మీ వైపు, మీ రాజ్యం వైపు మేము చూసే కృపను, భాగ్యంని సహాయము చేయండి. ఈ మాటలు విన్న వారందరి హృదయాలలో ఈ మాటలు స్థిరపరిచి, బలపరిచి, పదిలపరిచి వాక్యానుసారమైన జీవితం వారు జీవించుట కృప చూపి సహాయము చేయండి. వారి కుటుంబాలను, బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. అలాగే రోగులను స్వస్థపరచండి, బలహీనులు బలపరచండి, సమస్య నుంచి విడిపించండి, ఆర్థిక ఇబ్బందులు తొలగించండి. మీ నెమ్మది, సమాధానము, మీ గొప్ప రక్షణ, మీ కృపాక్షేమం ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయము చేసి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా.
నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.